Gitamadhurimalu గృహస్థులను స్తుతించే శ్లోకం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కర్మయోగం పాటించాలి, కర్మయోగం పాటించి గృహస్థుగా ఉంటూనే జ్ఞానయోగం పొందవచ్చు, మోక్షం పొందవచ్చు అని చెప్తాడు. అక్కడ ఎవరికైనా సందేహం రావచ్చు, గృహస్థుగా ఉంటూ మోక్షం ఎలా పొందుతాము అని. దానికి జవాబుగా 20వ శ్లోకం చూస్తాము. ఇందులో గృహస్థుని కీర్తిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. అంతేకాదు, ఈ శ్లోకం ఒక ట్రాన్సిషన్ శ్లోకం అని చెప్పవచ్చు. అంతవరకు కర్మయోగం చెప్పి 20వ శ్లోకంలోనే రెండవ లైన్లో జ్ఞాని ఎలా ప్రవర్తిస్తాడు అని జ్ఞానయోగంలోకి వెళ్తాడు. అందులో ముందు ఆ శ్లోకం చూద్దాం. కర్మణైవ హి సంసిద్ధిమ్ ఆస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. గృహస్థుగా ఉంటూ మోక్షం ఎలా పొందగలము అనే సందేహం ఎందుకు వస్తుంది అంటే, గృహస్థుకి బోలెడు బరువు బాధ్యతలు ఉంటాయి. గృహస్థాశ్రమం నుంచి బయటకు వచ్చి సన్యాసం స్వీకరిస్తేనే మోక్షం గురించి ఆలోచించవచ్చు అనుకుంటారు కొంతమంది. అర్జునుని పరిస్థితి కూడా అలాగే ఉంది. గృహస్థు కన్నా రాజు బాధ్యత ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. రాజుకి దేశం గురించి బాధ్యత ఉంటుంది. దూరపు కొండలు నునుపు అంటారు. ఏ ఆశ్రమానికి ఉండే అవస్థ ఆ ఆశ్రమానికి ఉంటుంది. కొంతమంది సన్యాసులను అడిగితే పొరపాటున కూడా సన్యాసం తీసుకోవద్దని వాళ్ళు సలహా ఇస్తారు. పైగా సన్యాసాశ్రమం తీసుకుంటే వెనక్కి రాలేరు. అది వన్ వే ట్రాఫిక్ లాంటిది. సన్యాసి సన్యాసాన్ని సన్యసించలేడు. జీవితంలో ప్రతి దశని ఆశ్రమం అంటుంది శాస్త్రం. ఆశ్రమంలో సన్యాసి మాత్రమే జీవించడు. గృహస్థు నడిపే జీవితాన్ని కూడా గృహస్థాశ్రమం అంటుంది. దీని ఉద్దేశం మన ఆశ్రమాన్ని ఇల్లుగా, ఇంటిని ఆశ్రమంగా మలుచుకోవచ్చు. ఇంటికి ఆశ్రమానికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటి? దాని మీద ఉన్న బంధకత్వంలో ఉంది తేడా. బంధకత్వం ఉంటే అది ఇల్లు, బంధకత్వం లేకపోతే అది ఆశ్రమం. అందువల్ల గృహస్థులు కూడా ఆ ఆశ్రమంలో ఉంటూనే మోక్షాన్ని పొందగలరు అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. నిజానికి ఈ శ్లోకం గృహస్థులను స్తుతించే శ్లోకం. గొప్ప రాజులు ఒక పక్క రాజ్య బాధ్యతలను వహిస్తూనే మోక్షం పొందారు. అందరికీ తెలిసిన ఉపనిషత్తుల్లో పేర్కొన్న అటువంటి రాజు జనకుడు. ఆయనని రాజర్షి అంటారు. బృహదారణ్యకోపనిషత్తులో రాజులు జ్ఞానులై ఉన్న సందర్భాలు చూస్తాం. దానికి ఒక ఉదాహరణ గార్గ్య అజాతశత్రువుల సంవాదం. అజాతశత్రువు రాజు, గార్గ్యుడు బ్రాహ్మణుడు. గార్గ్యుడు బ్రహ్మ గురించి చెబుతానని అజాతశత్రువు దగ్గరకు వెళ్తాడు.
కానీ ఆయనకు తెలిసింది సగుణ బ్రహ్మ మాత్రమే, నిర్గుణ బ్రహ్మ గురించి తెలియదు. ఏతావన్ను, ఇంతేనా నీకు తెలిసింది అన్నాడు రాజు. ఎందుకంటే నిర్గుణ బ్రహ్మ జ్ఞానం పొందకపోతే ఆ జ్ఞానం అసంపూర్ణం. ఉపత్వాయానీతి, అంత పండితుడు గార్గ్యుడు కూడా వెంటనే అజాత శత్రువును అయితే తనకు నిర్గుణ బ్రహ్మ గురించి బోధించమన్నాడు. నిజానికి ఒక బ్రాహ్మణుడు ఒక క్షత్రియుడిని బ్రహ్మజ్ఞానం బోధించమని కోరటం లోక విరుద్ధం. అయినా నేను నీకు బోధిస్తాను, పర్వాలేదు అని రాజు అంటాడు. అలాగే జనకుడు కూడా బాధ్యత గల గృహస్థుగా ఉంటూ కర్మయోగం పాటించి చిత్తశుద్ధి పొంది జ్ఞానం పొంది మోక్షం పొంది నలుగురికి బోధించగలిగాడు. అందువల్ల అర్జున, నువ్వు జీవితం నుంచి పారిపోవనవసరం లేదు, గృహస్థాశ్రమంలో ఉంటూనే జ్ఞానం పొందవచ్చు అంటున్నాడు. జనకాదయ అంటే జనకుడు, ఇప్పుడు చూసిన అజాత శత్రువు, అశ్వపతి వంటి రాజులు. సంసిద్ధిం ఆస్థితాహ, మోక్షం పొందారు. ఎలా? కర్మణా ఏవ, బాధ్యతలు నిర్వర్తిస్తూ గృహస్థాశ్రమంలోనే ఉంటూ మోక్షం పొందారు. వారిలాగా అర్జునుడు కూడా ధర్మయుద్ధం చేస్తూ గృహస్థాశ్రమంలో ఉంటూ జ్ఞానం పొంది గృహస్థ జ్ఞాని అవ్వవచ్చు. 4వ అధ్యాయంలో గృహస్థ జ్ఞాని గురించి కృష్ణ పరమాత్మ చెప్తాడు. ఈ ఉదాహరణతో అర్జునునికి ధైర్యం నూరిపోయటంతో కర్మయోగం అయిపోయింది. ఈ శ్లోకంలోని 2వ పాదం నుంచి వేరే విషయాన్ని చర్చించబోతున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ కొత్త అంశం ఎందుకు చెప్పబోతున్నాడో తెలుసుకోవాలి ముందు. 17, 18 శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ కర్మయోగం చిత్తశుద్ధి పొందటానికి, తర్వాత జ్ఞానయోగం పొందటం ముఖ్యమని చెప్పాడు. అంటే అతను జ్ఞానం పొందాక ముక్తి పొందుతాడని, అప్పుడు అతనికి కర్మయోగం చేసి తీరనవసరం లేదని చెప్పాడు. ఎందుకంటే జ్ఞానం పొందాక అతను ముక్త పురుషుడు అవుతాడు. అలాంటప్పుడు కర్మయోగం తప్పనిసరి కాదు. లక్ష్యం పొందే వరకే మార్గం అవసరం. లక్ష్యం పొందిన జ్ఞానికి కర్మ అవసరం లేదు. జాగ్రత్తగా గమనించండి, కృష్ణ పరమాత్మ జ్ఞానికి కర్మ అవసరం లేదు అన్నాడు, కానీ కర్మ చేయకూడదు అనలేదు. అంటే కర్మ చేస్తే చేయవచ్చు, లేకపోతే లేదు. రమణ మహర్షిలాగా మౌనంగా ఉండవచ్చు, లేదా శంకరాచార్యులలాగా ఎక్కువ హుషారుగా ఉండవచ్చు. ఇది విని అర్జునుడు తను కూడా జ్ఞానిగా భావించి కర్మ సన్యాసం చేయవచ్చు. జ్ఞానాన్ని కొలిచే పరికరం ఏదీ లేదు. వయస్సు కానీ, గడ్డం కానీ, వేషధారణ కానీ నిరూపించలేదు. జ్ఞానమే దాని కొలత. ఆ జ్ఞానం ఎదుటి వారికి తెలియదు కాబట్టి ఫలానా వ్యక్తిని జ్ఞాని అని గుర్తించలేం. అది ఎవరికి వారే గ్రహించుకోవాలి. నాకు జ్ఞానం వచ్చింది, నేను కర్మను చేయను అని అర్జునుడు ఎక్కడంటాడు అని కృష్ణ పరమాత్మ జ్ఞాని కూడా కర్మలు చేయాలి అని చెప్తాడు. ఎందుకు?
లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి, లోక సంగ్రహం కోసం చేయాలి అంటున్నాడు. జ్ఞాని సమాజంలో ఉన్నాడు, తన కోసం కాకపోయినా లోకం కోసం కర్మ చేయాలి, లోకానికి మేలు చేయటం కోసం చేయాలి. ఈ అంశాన్ని కృష్ణ పరమాత్మ ప్రవేశపెడుతున్నాడు. ఇది మన సాంప్రదాయంలో ఉన్న ఒక ప్రాథమిక సూత్రాన్ని ఆధారం చేసుకుని చెప్పినది. మన సాంప్రదాయంలో ధార్మిక జీవనం గురించి మూడు మార్గాల ద్వారా తెలుసుకుంటాం. ధార్మిక జీవనం తెలియకపోతే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాం, రాగద్వేషాలకు అనుగుణంగా ప్రవర్తిస్తాం. ఇంకో విధంగా చెప్పాలంటే మంచి చెడు విచక్షణ లేని చిన్నపిల్లలా ప్రవర్తిస్తాం. అందువల్ల సంస్కృత పురుషుడు అవ్వాలి. సంస్కృత పురుషుడు అవ్వాలి అంటే మూడు మార్గాలు శృతి, స్మృతి, శిష్టాచార్యులు అంటారు. అంటే వేదంలోని పూర్వమీమాంస ద్వారా, ఇలాంటి భగవద్గీత, రామాయణ, మహాభారతాల ద్వారా, లేదా ఇలాంటి జ్ఞానుల ప్రవర్తన ద్వారా ధర్మాచరణ గురించి తెలుసుకోవాలి. అందువల్ల జ్ఞాని ఆదర్శప్రాయంగా ఉండాలి. ఈ మూడింటిలోనూ మూడవ మార్గం ఎక్కువ శక్తివంతమైనది. పూర్వం గురుకుల వాసం వెళ్ళినప్పుడు గురువును దగ్గరగా గమనించటం వల్ల గురువు ప్రభావం ఉండేది. స్వామీజీ ఒకప్పుడు అందరికీ క్యాసెట్లు పంచేవారు. ఒకరెవరో ఆ క్యాసెట్ పోగొట్టుకుని ఆ విషయం చెప్పడానికి భయం భయంగా వచ్చారట. స్వామీజీ 45 నిమిషాలు తిడతారనుకుంటే ఆయన చిరునవ్వు నవ్వి ఏం పర్వాలేదన్నారట. స్వామీజీ కోపం తెచ్చుకోకూడదని సంవత్సరాల తరబడి చెప్పే మాటలకు ప్రతీకగా నిలబడేసరికి ఆ శిష్యుడు ఆ సన్నివేశాన్ని మర్చిపోలేకపోయాడు. గంటల తరబడి ఇచ్చే సలహా కన్నా ఒక్క క్షణం చేసే పని ప్రభావం చాలా ఉంటుంది. అది ఒక పాఠంగా మనసులో నిలిచిపోతుంది. అర్జునుడు కూడా శిష్టాచారుల్లోకి వస్తాడు. ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నాడు. విలువిద్యలో ఆరితేరినవాడు, స్వర్గానికి వెళ్ళి వచ్చినవాడు, శక్తిమంతుడు. ప్రజలు అతను ఏం చేస్తే అది చేయటానికి సిద్ధంగా ఉంటారు. దురదృష్టవశాత్తు ప్రజలు చెడు పనులు అనుసరించటానికి మొగ్గు చూపుతారు. విశ్వామిత్రుడు, దుర్వాసుడు ఎన్నో మంచి పనులు చేశారు. కానీ ప్రజలు వాళ్ళు చేసిన చెడ్డ పనులకు ప్రాముఖ్యతనిస్తారు. దుర్వాసునికి కోపం ఎక్కువ అంటారు. విశ్వామిత్రుడు మేనక వెంట పడ్డాడంటారు. కానీ విశ్వామిత్రుడు గాయత్రిని కనుగొన్నాడు. అందువల్ల అర్జునుడు శ్రేష్టాచారునిగా ఉండాలి అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ.